ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. మేము రీసెంట్గా షిరిడి వెళ్ళామన్నమాట. షిరిడి కాకినాడ షిరిడి ఎక్స్ప్రెస్ ఎక్కాము, థర్డ్ ఏసీ. చాలామంది థర్డ్ ఏసీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పట్లేదు, వీడియోలో సరిగ్గా క్లియర్గా చూపించట్లేదని నేను ఈ వీడియో అయితే చేయటం అయితే జరిగింది. ఇది వచ్చేసి బండి నెంబర్ వచ్చేసి వెళ్ళేటప్పుడు అయితే one seven two zero six Kakinada to Shirdi express third A C. మేమే మేమైతే ఏలూరు నుంచి వేసుకుందాం అనుకున్నాం టికెట్స్, కానీ ఏలూరు నుంచి దొరకలేదనమాట, వెయిటింగ్ లిస్ట్ వచ్చేసింది. కాకినాడ నుంచి మాకు ఏలూరులో బోర్డింగ్ ఇచ్చారు. కాకినాడ టు షిరిడి అయితే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. దానివల్ల మాకు ప్రైజ్ వచ్చేసి ఫోర్ మెంబర్స్కి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అయ్యింది. ఒక్కరికైతే పదిహేను వందల అరవై నాలుగు రూపాయలు అయితే అయ్యింది కాకినాడ నుంచి కాబట్టి. అదే ఏలూరు నుంచి షిరిడీకి మీకు కన్ఫర్మ్ టికెట్స్ ఉండి మీరు బుక్ చేసుకుంటే పద్నాలుగు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. మాకేంటంటే వెయిటింగ్ లిస్టు, దాంతోపాటు కాకినాడ నుంచి షిరిడి వరకు చేసుకోవటం వల్ల మాకు ఆ రేట్ అయితే పడిందనమాట. తర్వాత మేము చేసిన తప్పేంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవడం. ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ ఉంది, మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఆన్లైన్లో చేయటం వల్ల ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి బుక్ చేసుకున్నాము. ఎక్కువగా అవకాశం ఉందని చెప్పి వెయిటింగ్ లిస్ట్ బుక్ చేసుకున్నాం అనమాట. తర్వాత మేము స్టేషన్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాము. వెళ్ళేటప్పుడేమో టెన్ ఉంది వెయిటింగ్ లిస్టు, వచ్చేటప్పుడు ఫిఫ్టీ నైన్ ఉంది. అయితే వెళ్ళి స్టేషన్లో చెక్ చేయించుకుంటే వాళ్ళు ఏమన్నారంటే, వెళ్ళేటప్పుడు టెన్ ఉంది కాబట్టి మీకు ఆర్ఏసీ వచ్చే అవకాశం ఉంది, వచ్చేటప్పుడు అయితే అసలు మీకు టికెట్స్ కన్ఫర్మే అవ్వవని చెప్పి చెప్పేశారనమాట. అలా చెప్పడం వల్ల మళ్ళీ మేము ఏం చేసామంటే చేయించుకున్న టికెట్స్ అన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ మేము అంటే వెళ్ళేటప్పుడు టికెట్లు క్యాన్సిల్ చేయించలేదు, వచ్చేటప్పుడు టికెట్లు క్యాన్సిల్ చేయించి మళ్ళీ వెయిటింగ్ లిస్టే స్టేషన్లో చేయించుకున్నాము. అలా చేయించుకోవడం వల్ల ఏమైందంటే వచ్చేటప్పుడు మాకు కన్ఫర్మ్ అయిపోయింది, నలుగురికి నాలుగు సీట్లు ఇచ్చారు. వెళ్ళేటప్పుడు మట్టికి రెండు టికెట్స్ మట్టికే వచ్చినాయి, అది కూడా ఆర్ఏసీ వచ్చినాయి. ఫోర్ మెంబర్స్కి రెండు టికెట్సే కన్ఫర్మ్ అయినాయి అనమాట, అది కూడా ఆర్ఏసీ. అయితే టీసీ వచ్చి మనకు ఒక టికెట్ ఉంటే కనుక ఇస్తారు, ఒకటి రెండు ఉంటే మనకి అడ్జస్ట్ చేసేస్తారు ఎవరైనా రాకపోతే. ఒకవేళ వచ్చారంటే మనం ఆ రెండు సీట్లలోనే అడ్జస్ట్ అయిపోవాలి షిరిడి వెళ్ళే వరకు కూడా. అయితే టీసీ వచ్చి మాకు ఒక టికెట్ అనేది అడ్జస్ట్ చేయడం జరిగింది. మేము దాంట్లోనే వెళ్ళామన్నమాట షిరిడి. ఎవరైనా స్టేషన్లోనే చేయించుకోవడం బెటర్. ఈ ట్రైన్ కాకినాడ షిరిడి బాగా లేట్ అయిపోయిందనమాట. వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు రెండు గంటలు, వచ్చేటప్పుడు రెండు గంటలు బాగా లేట్ అయిపోయింది. తర్వాత కన్ఫర్మ్ టికెట్స్ బుక్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనకి ట్రైన్లోనే పిల్లోస్, బెడ్షీట్ బెడ్షీట్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనం ఏం తీసుకెళ్ళిన అవసరం లేదు. ట్రైన్ కూడా నీట్గానే ఉంటుంది, చాలా ఏసీ కాబట్టి నీట్గానే మెయింటెనెన్స్ చేస్తున్నారు. కన్ఫర్మ్ టికెట్స్ చేసుకొని వెళ్తే చాలా కూల్గా అయితే వెళ్ళి రావచ్చు. ఇంకొకటి ఏంటంటే మేము రూమ్స్ దగ్గర కూడా ఎలా రూమ్స్ బుక్ చేసుకున్నాం అవన్నీ వివరాలన్నీ చెప్తాను. వీడియో అంతా ఫుల్గా చూసేయండి. మీకు ఇంకేమన్నా ట్రైన్ గురించి డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను rooms ఎలా తీసుకున్నాము, ఎలా బుక్ చేసుకున్నాము అన్నీ కూడా వీడియో అయితే చూపిస్తాను. మొత్తం వీడియో అంతా చూసేయండి. మాతో పాటు వేరే వాళ్ళు కూడా ఎక్కారండి. అంటే వాళ్ళు కాకినాడ నుంచి ఎక్కేశారనమాట. వాళ్ళు షిరిడిలో rooms బుక్ చేసుకోకుండా వచ్చారు. పాపం వాళ్ళకి ఏం తెలియదు, ఇదే ఫస్ట్ అండ్ రావటం. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ముందుగానే rooms బుక్ చేసుకుని వెళ్ళాలండి. rooms ఎలా బుక్ చేసుకోవాలో, ఎలా తీసుకోవాలో చెప్తాను మీకు. మనం rooms అనేది ఎస్ఎస్ఎస్టీ అని ఆన్లైన్లో ఒక యాప్ ఉంటుంది, షిరిడి సాయి అని యాప్, అందులో బుక్ చేసుకోవాలి rooms. లేదు అలా చేసుకోలేము అనుకునే వాళ్ళు ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు అనమాట. మనకి అక్కడ సాయి ఆశ్రమం అని ఉంటుంది, లేదా సాయి భక్త నివాస్ అని ఉంటుంది, అందులో బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న తర్వాత మనం అక్కడికి అనేది వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా వెరిఫికేషన్ చేస్తారు. ముందుగా మీరు ఆధార్ కార్డులు రెండు ఒరిజినల్, అలా మీ హస్బెండ్ది వైఫ్ది ఒరిజినల్ ఆధార్ కార్డులు, అలానే జిరాక్స్లు కూడా తీసుకెళ్ళాలి. పిల్లలే కూడా తీసుకెళ్ళండి, పిల్లలు ఉంటే ఇంట్లో అందరివి తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళాక హస్బెండ్ పేరు మీద చేసిన వైఫ్ది కూడా అడుగుతారు, వైఫ్ పేరు మీద చేసిన హస్బెండ్ది కూడా అడుగుతారు. ఒరిజినల్ జిరాక్స్లు రెండు మెయింటెనెన్స్ చేయండి. ఆన్లైన్లో మనం ఫోన్లోనే బుక్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఫోన్లో బుక్ చేసుకోవటం రాని వాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే ఆన్లైన్లో మనకి నెట్ సెంటర్లో కూడా బుక్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. కానీ అలా బుక్ చేసుకుని వెళ్తే ఈజీగా తీసుకోవచ్చు. ముందుగా వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ఒక నెంబర్ చెప్తారు. ఆ నెంబర్ కౌంటర్లో నించుకుంటే మనకి రూమ్ అనేది ఇచ్చేస్తారనమాట. ఆధార్ కార్డ్ జిరాక్స్లు కానీ ఒరిజినల్స్ కానీ ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి. మేము తీసుకున్న రూమ్ ఇదే అనమాట. ఇలా ఉంది రూమ్ అని చెప్పి మీకు చూపించడానికి, మొత్తం వివరించడానికి నేను ఈ వీడియో అయితే తీసాను అనమాట. మేము తీసుకుంది సాయి ఆశ్రమంలో రూము. మాకు వచ్చేసి రూమ్ అమౌంట్ ఎంత పడిందంటే, మనం ఆన్లైన్లో ఫోన్లో బుక్ చేసుకుంటే three hundred rupees, ten rupees extra తీసుకుంటారు. అదే మనం నెట్ సెంటర్కి వెళ్ళి చేసుకున్నామంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. మనం ఫోన్లో బుక్ చేయించుకున్న, నెట్ సెంటర్కి వెళ్ళి బుక్ చేయించుకున్న రిసిప్ట్ అనేది ముఖ్యంగా కావాలండి. జిరాక్స్ అనేది తీయించుకొని మీతో పాటే పెట్టుకోండి. అప్పటికప్పుడు టెన్షన్ పడితే కుదరదు. తర్వాత ఫోన్లో కూడా రిసిప్ట్ చూపించవచ్చు. మీరు అలా టెన్షన్ లేకుండా చూపించగలరంటే ఫోన్లో కూడా రిసిప్ట్ చూపించండి. ఒకవేళ ఏ కారణం చేతైనా మీరు rooms బుక్ చేసుకోకుండా అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో తీసుకోవాలి రూమ్ అనుకుంటే మీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకెళ్ళి అక్కడ కౌంటర్లో ఇచ్చారంటే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారనమాట. ఆ ఫామ్ ఫిలప్ చేసి ఆధార్ కార్డు జిరాక్స్ ఫామ్ తీసుకుని వెళ్ళి మళ్ళీ నించుంటే వాళ్ళు టైం చెప్తారు, కాసేపు వెయిట్ చేయమంటారు, కూర్చోవాలి. ఒకవేళ rooms ఉంటే అవైలబుల్గా ఇస్తారు, లేదంటే ఎవరైనా రూమ్ ఖాళీ చేసేదాకా కూర్చోబెడతారు. అలా రోజులు అయిపోవచ్చు. మీకు రూమ్ అనేది దొరకడం కష్టం అనమాట ఆఫ్లైన్లో. ఒకవేళ రూమ్ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. మనం ఎలాగో అంత దూరం వెళ్తున్నాం కాబట్టి ఆన్లైన్లో rooms బుక్ చేసుకుని వెళ్తే అదే చాలా బెటర్ అండి. ఆఫ్లైన్లో rooms అనేది చాలా కష్టం అనమాట. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా పాపం రోజంతా వెయిట్ చేస్తే ఈవినింగ్కి వచ్చిందనమాట వాళ్ళకి రూము. చాలా కష్టమైపోతుంది. ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళటం చాలా బెటరు.
ఓకేనండి, ఇక ట్రైన్ టికెట్స్, రూమ్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో మీకు చెప్పేశాను కదా. ఇక్కడ నుంచి చూడండి, మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి టీలు తాగేసి స్నానాలు చేసేసి అన్నీ అయిపోయిన తర్వాత ముందైతే దూల దర్శనానికి వెళ్ళొచ్చేసామండి. వెళ్ళొచ్చిన తర్వాత రూమ్ వీడియో తీసాం, మీకు వివరాలు చెప్పాను. తర్వాత మేము దర్శనానికి వెళ్తున్నాము, ఫుల్గా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళేటప్పుడు ఒక హోటల్ దగ్గర టిఫిన్ చేద్దామని చెప్పి ఆగాము. ఆ హోటల్ ఇదే అనమాట. ఈ హోటల్ దగ్గర కాస్ట్ అయితే చాలా ఉంది. ఇక్కడే ఫుడ్ ఆర్డర్ చేసాం అనమాట. మాకు మధ్యాహ్నం అయిపోయింది, ఇక భోజనం టైం దాటిపోయిందని చెప్పి మేము ఇక్కడ చపాతీ ఆర్డర్ చేసాము. ఒక చపాతీ వచ్చేసి ముప్పై రూపాయలు, కర్రీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. మేము ఫోర్ చపాతీ ఆర్డర్ చేసాం ముందు. టేస్ట్ అయితే బాగున్నాయి కానీ కాస్ట్ ఎక్కువ ఉంది. కాకపోతే ప్రతి హోటల్ మీద ఈ హోటల్ బెటర్ అనిపించింది. ప్రైస్ ఎక్కువ ఉన్న కర్రీ చాలా బాగుంది. పన్నీర్ కర్రీ అయితే మేము ఆర్డర్ ఇచ్చాం అనమాట. కర్రీ చాలా బాగుంది, చపాతీ బాగున్నాయి. కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంది అంతే. కానీ కొన్ని హోటల్స్ మీద ఇక్కడ బెటర్ అనిపించింది. ప్రైస్ మాత్రం చాలా హై, త్రీ హండ్రెడ్ కర్రీ అంటే చాలా ఎక్కువే కదా. మళ్ళీ మాకు ఒక్కొక్క చపాతీ సరిపోక అవి ఎందుకు ఆ సరిపోవన్నట్టుగా మళ్ళీ ఇంకొక చపాతీ ఆర్డర్ అయితే ఇచ్చుకున్నాము. మాకు అలా అక్కడికే మాకు మొత్తం అందరికి కలిపి కలిపి ఐదు వందల నలభై, మళ్ళీ జిఎస్టీ, మళ్ళీ టిప్పు అంతా కలిపి ఆరు వందలు అయిందండి. అదేదో ఒక పూట ఒక మూల కూడా రాలేదన్నట్టు అయిపోయింది. కానీ టేస్ట్ అయితే బాగుంది. ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇకపోతే మనకి షిరిడీలో న్యూగా ఈ పార్క్ అయితే కట్టారు. ఈ పార్కు చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు ఓపెన్ చేయలేదు, ఇంక ఇలానే ఉంటుందేమో చేయరేమో అన్నట్టు బయట నుంచే కొంచెం వీడియో షూట్ చేశాను. తర్వాత ఓపెన్ చేశారు మర్నాడు. దాని గురించి నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్తా, ఏ టైంకి ఓపెన్ చేస్తారనేది కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో మొత్తం చూసేసేయండి. ఈ వీడియో అంతా కూడా షిరిడి ఎలా ఉంటుంది, ఇప్పుడు లేటెస్ట్గా ఎలా ఉంది అన్నట్టుగా నేను మొత్తం షిరిడి అంతా చూపించాను. ఎందుకంటే చాలా వరకు కొత్తగా కట్టారనమాట షిరిడిలో. కింద గచ్చులు కానివ్వండి, కొన్ని చోట్ల కూర్చునే షెడ్లు కానివ్వండి, కింద అన్నీ కూడా చాలా బాగా చేశారనమాట. లోపల కొత్తగా మనకి దర్శనానికి వెళ్ళే దారిలో హాల్స్ అవి చాలా బాగా కట్టారు. మనకి ఇక్కడ షాపింగ్ అనేది చాలా స్పెషల్ కదండి, అందుకని నేను షాపింగ్ వీడియోస్ అయితే తీసాను. ఈ షిరిడి వీధులు అనేది కళ్ళతో ప్రశాంతంగా చూద్దాం, ఎవరైనా న్యూ వీడియోలో పెట్టారేమో అని నేను చాలా వీడియోలు సెర్చ్ చేశాను. అందరూ కూడా వెళ్ళాము, రూమ్స్ తీసుకున్నాము, దర్శనానికి వెళ్ళాము, వచ్చాము, షార్ట్ షార్ట్లో పెట్టేస్తున్నారు. ఎవరు ఈ వీడియోలు పెట్టట్లేదు. నాలాగే ఎవరికైనా షిరిడి మొత్తం కళ్ళతో చూసినట్టు ఉండాలి అని అనుకునే వాళ్ళు ఉంటారని నేను ఈ వీడియో అంతా షూట్ చేశాను అనమాట. చూడాలి ప్రశాంతంగా అనుకుంటే మొత్తం నా వీడియో అంతా చూడండి, మీకు షిరిడి వెళ్ళిన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. ద్వారకామాయి, మసీదు అన్నీ తీశాను. ఇంకో విషయం ఏంటంటే దర్శనానికి వెళ్ళే దారిలో కంపార్ట్మెంట్స్ అన్నీ కూడా కొత్తగా నిర్మించారండి. చాలా బాగుంది. కంపార్ట్మెంట్స్ మొత్తం ఏసీ పెట్టేశారు. సిట్టింగ్ కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. అంటే మనకి పెద్ద తిరుపతిలో కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా అలా, కానీ ఇది ఇంకా చాలా లేటెస్ట్గా చాలా రిచ్గా చాలా బాగుంది. కంపార్ట్మెంట్స్ మొత్తం కూడా వాటర్ కానీ టీలు కానీ అన్నీ ఇస్తున్నారనమాట. ఎంతసేపు కూర్చున్నా విసుగనేది రాదు.
కానీ మనం గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకి షిరిడి అంటేనే ఒక గంట రెండు గంటలు మనకు దర్శనాలు అయిపోతే మీకు తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు హారతి టైంలో అలాంటప్పుడు ఆపుతుంటారు, ఒక్కొక్కసారి జనం ఎక్కువ ఉన్న ఆపుతుంటారు, గురువారాల్లో ఆపుతుంటారు. కాబట్టి అలాంటి సమయాల్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఏసీ వలన చాలా పీస్ఫుల్గా ఉండి ఎంతసేపు కూర్చున్నా విసుగు అనేది రాదనమాట. అంతా న్యూగా అయిపోయింది. ఎవరైనా చాన్నాళ్ళ క్రితం షిరిడి వెళ్ళామనే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ఇప్పుడు షిరిడి వెళ్ళారంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ కంపార్ట్మెంట్స్ అవన్నీ చూసి చాలా బాగుందనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్నాళ్ళ తర్వాత వన్ ఇయర్ తర్వాత వెళ్ళాం మేము. ప్రతి ఇయర్ వెళ్తాము, ఈ ఇయర్ వెళ్ళామన్నమాట. ద్వారకామాయిని దర్శించేసుకోండి. ద్వారకామాయి కూడా తీసాము. ద్వారకామాయి దర్శనం చేసుకున్న తర్వాత చావిడి దగ్గరికి వచ్చేసామండి. చావిడి కూడా దర్శించుకోండి. ఒకవైపు ఆడవాళ్ళని ఒకవైపు మగవాళ్ళని పంపిస్తారు. ఇక్కడ దర్శనం చాలా బాగుంటుంది. ఈ చావిడి దగ్గర మనకి ప్రసాదాలు అనేది పెట్టేవాళ్ళు ఇంతకుముందు, అంటే ఇప్పుడు పెడుతూ ఉండొచ్చేమో. మేము వెళ్ళిన రెండు రోజులు కూడా ప్రసాదాలు లేవు. పోయినసారి వెళ్ళినప్పుడు అయితే చక్కగా క్యారెట్ హల్వా అని, తర్వాత బిర్యానీ రైస్ అని అది ఇది పెట్టారు. ఈసారి అయితే ఏం లేదు. అంటే మేము వెళ్ళిన టైం అలాంటిదో ఏమో తెలీదు. కానీ ఇక్కడ దర్శనం చేసుకుంటే మట్టుకి ఈ సెంటర్లోనే ఉండిపోవాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు. కానీ అంటే ఇటుపక్క చావిడి, అటుపక్క ద్వారకామాయి, ఇటుపక్క ధూళి దర్శనం, ఎదురుగా హనుమాన్ దర్శనం, ఇవన్నీ ఉండటం వల్ల ఏమో తెలియదు. కానీ ఇక్కడ ఈ సెంటర్లోనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట రోజంతా. ఇక్కడ చావిడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ హనుమాన్ దర్శనం చేసేసుకోండి. చావిడి పక్క నుంచి వస్తే హనుమాన్ దర్శనం జరుగుతుంది. అయితే మనకి హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మేము అనుకోకుండా మంగళవారం వెళ్ళటం వల్ల ఐదు దర్శనాలు అనేది అదే ఐదు ప్రదక్షిణాలు అనేది చేసుకున్నాం అనమాట. మంగళవారం బాగా కలిసి వచ్చిందని చెప్పి ఐదు ప్రదక్షిణాలు అనేది చేసాము. ఇక్కడే మనకి ఇటువైపు ధూళి దర్శనం కూడా చూపించాను, చూసేయండి. ఇక్కడ హనుమాన్ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళామంటే ఇక్కడ అన్ని షాపులు ఉంటాయి. షాపింగ్ అంటే షాపింగ్ మాల్స్ కానీ అవన్నీ ఉంటాయి. అలానే అక్కడే టీ టీ కౌంటర్ కూడా ఉంటుంది. టీ తాగాలనుకున్న వాళ్ళు తాగొచ్చు. నేను చెప్పాను కదా మీకు ఇందాక వీడియోలో ఇలా కొత్తగా కట్టారని చెప్పాను కదా, అది ఇదే అనమాట. ఇది ఒక వేదిక లాంటిది, అంటే ఒక వెయిటింగ్ హాల్ అనుకోవచ్చు, అన్ని రకాలుగా అనమాట. ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి ఇస్తుంటారు. ఇక్కడ స్టేజ్ మీద నాట్యం అది చేస్తుంటారు, బాబా గురించి పాటలు పాడుతుంటారు. అలానే హారతి టైంలో కూడా ఇక్కడ రెండు టీవీలు అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ హాల్లో కూర్చొని హారతి టైంలో చూసుకోవచ్చు అనమాట. అందరూ లోపలికి వెళ్ళి చే చూడలేరు కదా హారతి టైంలో, కొంతమంది నడవలేక కూడా కొంచెం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ సెంటర్ అంతా తిరుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇక్కడ వెయిటింగ్ కూడా చేస్తుంటారు. ఇంతకు ముందు ఇది ఇంత నీట్గా లేదండి, ఇప్పుడు కొత్తగా కట్టారనమాట. అది చాలా బాగుంది. మాకు ఈసారి వెళ్ళినప్పుడు అది బాగా నచ్చింది కూర్చోవడానికి అదీను. ఇక్కడ మ్యూజియం ఉంటుందండి, సాయిబాబా మ్యూజియం ఉంటుంది. ఇలా వెళ్ళి మనం చూసి రావచ్చు. మెడిటేషన్ కూడా చేయిస్తుంటారు అక్కడ, కళ్ళు పెట్టి బాబావి కొన్ని వాయిస్లు వినిపిస్తుంటారు. మెడిటేషన్ కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. మేము ఇంతకుముందు వెళ్ళాం కాబట్టి వెళ్ళలేదు.
తర్వాత ఈవినింగ్ అయిపోయిందని చెప్పి సాయి ప్రసాదాలయకైతే వచ్చామండి. ఇక్కడికి రావాలనుకుంటే ఫ్రీ బస్సెస్ ఉంటాయి, లేదంటే ఆటోకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడైతే దింపేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎదురుగా కౌంటర్స్ ఉంటాయండి. అక్కడ లైన్లో నించోవాలన్నమాట. లైన్లో నించుంటే వాళ్ళు మనం ఎంతమంది మెంబర్స్ అని అడుగుతారు. అడిగితే మనం ఇంతమంది మెంబర్స్ అని చెప్పేసామంటే ఫోర్ అయితే ఫోర్, ఫైవ్ అయితే ఫైవ్ అని చెప్పేసామంటే అక్కడ టైప్ చేసి మనకి టికెట్ అనేది ఇచ్చేస్తారు. ఫ్రీ అండి, ఇక్కడ ఎటువంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీ భోజనం అనమాట ఇక్కడ. మేము ఈ సాయి ప్రసాదాలయకి వెళ్ళి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. అంటే మేము దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ నుంచి నైన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం షిరిడి. సాయి ప్రసాదాలయకి వెళ్ళి ఫోర్ ఇయర్స్ అయింది. ఇది మళ్ళీ ఇదే వెళ్ళటం అనమాట. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాము, తీసుకున్నాము. ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళవసరం లేదండి. ఒకళ్ళు వెళ్ళి ఇంతమంది అని చెప్తే చాలు, వాళ్ళు టైప్ చేసి ఇచ్చేస్తారనమాట టికెట్. అది తీసుకొని లోపలికి వెళ్ళిపోయి కూర్చొని కూర్చుంటే వాళ్ళే తెచ్చి ప్లేట్స్ పెట్టి భోజనం పెట్టేస్తారు మనకి. మీకు లోపల ఎలా ఉంటుందని కూడా నేను చూపిస్తానండి వీడియోలో, మొత్తం చూసేయండి. ప్రస ప్రసాదాలయాలో ఎలా ఉంటుంది, ఎటువంటి రైస్, ఎటువంటి చపాతీ ఇవన్నీ పెడుతున్నారు, ఏం కర్రీస్ పెడుతున్నారు, స్వీట్ ఏం పెడుతున్నారు అన్నీ చూపిస్తాను. లోపలైతే ఇలా ఉంటుందండి. చాలా నీట్గా అయితే అయిపోయింది. ఇంతకు ముందున్నట్లు లేవన్నమాట. అన్నీ మార్పులు చేయటం జరిగింది షిరిడీలో. అలానే ప్రసాదాలయ కూడా మార్పు చేయడం జరిగింది. లోపల చాలా నీట్గా ఉందన్నమాట. ఈ ప్రసాదాలయ వచ్చేసి పెద్ద హాల్ అండి. ఇక్కడ ఎక్కువసేపు వెయిటింగ్ ఏం చేయవసరం లేదు. ఎంతమంది వెళ్ళినా సరే వెంట వెంటనే భోజనం పెట్టేస్తుంటారు. నాలుగైదు వేల మంది పట్టే అంత ప్లేస్ ఉందన్నమాట లోపల. ఎప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి పెట్టేస్తుంటారు, క్లియర్ అయిపోతూ ఉంటుంది. వెయిటింగ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎప్పుడు వెళ్తే అప్పుడు వెంటనే ఫుడ్ అనేది మీకు దొరుకుతుంది.
ఇటు పద.
ఈ గ్లాస్ ఇట్లా ఇట్లా తిప్పి పెట్టుకో సంజయ్, నీ గ్లాస్ ఇలా తిప్పి పెట్టుకో. ఏండి ఇది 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 అక్కడిదే.
చూసారు కదండి ఏం ఫుడ్ తిన్నామనేది. మీకు ఇక్కడ ఫుడ్ నచ్చకపోవచ్చు, కానీ బయట హోటల్స్లో మనం తినే ఫుడ్ కన్నా ఇక్కడ ఫుడ్ చాలా బెస్ట్ అనమాట. హాల్ అది ఎలా ఉందనేది చూస్తారు కదా. ఇది తర్వాత రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ లైన్లో నించోవాలి. ఇదేంటంటే రూమ్స్ తీసుకుంటాం కదండి మనం, రూమ్స్ దగ్గర దేవస్థానం వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. అంటే చపాతీ ప్యాకెట్లు ఇస్తారనమాట. ఒక ప్యాకెట్ వచ్చి ఫైవ్ రూపీస్, ఒక దాంట్లో ఫైవ్ అట్లా ఉంటాయి. నేను మీకు ఓపెన్ చేసిన వీడియో చూపిస్తాను. ఇవి కొంచెం తినలేం కానీ బయట టిఫిన్ల కన్నా కూడా వెయ్యి రెట్లు బెటర్ అనమాట. ఒక్క మనిషి నించుంటే చాలు, ఎన్ని ప్యాకెట్లైనా ఇస్తారు. చాలామంది ట్రైన్లో కూడా ఇవే తెచ్చేసుకుంటారు. రిటర్న్ వచ్చే రోజు మార్నింగే తీసేసుకుంటారు. మార్నింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల నుంచి పది గంటల వరకే ఇస్తారండి. మళ్ళీ మధ్యలో అయితే ఇవ్వరు, ఎవ్రీడే మార్నింగ్ ఇస్తారు. చాలామంది ట్రావెలింగ్లో ఇవే తెచ్చుకొని తినేస్తుంటారు, ఎందుకంటే మనకి దొరకవు కదా బయట ఏమి కూడా కొనుక్కున్నా తినలేము. ఇలా అయితే ఉంటుందండి. ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఇందులో చపాతీలు, తర్వాత కర్రీ కూడా ఉంటుంది, ఒక స్వీట్ కూడా ఉంటుంది. అదంతా ఎలా ఉంటుందని ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. స్వీట్
ఐదు.
Five five. ఇది సెకండ్ డే దర్శనానికి వెళ్తున్నప్పుడు అండి. మేము తీసుకున్న రూమ్స్ దగ్గర చూసారు కదా క్లైమేట్ ఎలా ఉందో. మేము షిరిడీలో దగ్గర దిగిన దగ్గర నుంచి కూడా క్లైమేట్ అంతా కూల్గా అయిపోయి వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఏదో ఒక్క పూట ఎండొచ్చింది. సెకండ్ డే ఇలా దర్శనానికి వెళ్ళేటప్పుడు చిన్న వీడియో అయితే షూట్ చేశాను. తర్వాత ఆటో ఎక్కామండి రూమ్ దర్శనానికి వెళ్ళటానికి. రూమ్ దగ్గర నుంచి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. అక్కడ దేనికి ఎక్కినా సరే ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకుంటారు ప్రతిసారి ఆటోకి. ఇది దర్శనానికి వెళ్ళే దారండి. ఇంతకు ముందులా లేవు, మారినాయి అనమాట. ఒకటి సిక్స్ వచ్చేసి పెయిడ్ దర్శనం వాళ్ళకి, సెవెన్ ఎయిట్ వచ్చేసి ఫ్రీ దర్శనం వాళ్ళకి. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే కంపార్ట్మెంట్స్ కట్టడం వల్ల మనకి దారులన్నీ మారినాయి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి కొంచెం సులువుగా అవుతుందని చెప్పి అక్కడికి వెళ్ళాక తెలుసుకునే కష్టం లేకుండా వీడియో చూసి వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుందని నేను చూపిస్తున్నాను. ఇది పెయిడ్ దర్శనం దారి. ఇది six number, seven eight free దర్శనం.
ఒకవేళ మనం ఫోన్లు చెప్పులతో వెళ్ళిపోయి ఉంటే ఈ రైట్ సైడ్ ఫోన్లు చెప్పులు పెట్టుకునే కౌంటర్స్ ఉంటాయండి, అక్కడే పెట్టుకొని వెళ్ళొచ్చు. దాని గురించి మీరేం టెన్షన్ పడక్కర్లేదు. మనకి ఇక్కడ చాలామంది పువ్వులు అమ్ముతుంటారండి. అవి కొన్నామంటే మనం వెళ్ళేటప్పుడు దర్శనం దారిలోనే తీసుకుని పడేస్తుంటారనమాట, లోపలికి తీసుకెళ్ళనివ్వరు. అందుకని కొనటం కూడా డబ్బులు వేస్ట్, తీసుకొని పడేస్తారు. అందుకని ఆలోచించుకోండి. ఇదేనండి చెప్పులు పెట్టుకునే కౌంటరు, ఫోన్లు పెట్టుకునే కౌంటరు. ఓన్లీ ఫోన్కి ఫైవ్ రూపీస్ మట్టుకే, ఎక్స్ట్రా అడిగితే ఇవ్వకండి. మీరు ముందుగానే చేంజ్ తీసుకెళ్ళండి, లేదంటే డిమాండ్ చేస్తారు, చిల్లర చిల్లర లేదని చెప్తారనమాట. న్యూగా కట్టిన కాంప్లెక్స్లు ఇవేనండి. బయట నుంచి ఊరికే చిన్న వీడియో అయితే షూట్ చేశాను, ఇక్కడ అంతా బాగుందని చెప్పి కొద్దిగా ఫోటోలు అవి దిగాను అనమాట. ఇదే న్యూగా కట్టినవి, లోపలికి వెళ్తే దారులు ఉంటాయి. ఇవి నేను షాపింగ్ చేసిన షాపులు అండి, హోల్సేల్ షాపులు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే కొన్నాము. ఇక్కడ తాళ్ళు అవి వచ్చేసి డజన్ లెక్కల్లో తీసేసుకోవచ్చు. డజన్ ముప్పై నలభై అలా ఉంటాయి. బయట ఒక్కొక్క తాడు వచ్చేసి ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు చెప్తారు కదా. ఇక్కడ హోల్సేల్ అనమాట. ఇక్కడ మేము ఒక రెండు స్టాచ్యూలు అలా తీసుకున్నాము. తర్వాత తాళ్ళు తీసుకున్నాము. మా అబ్బాయికి బ్రేస్లెట్ ఒకటి తీసుకున్నాను. నేను రెండు హోల్సేల్ షాపులు చూపిస్తాను ఈ వీడియోలో. రెండిట్లో కంపేర్ చేసుకొని మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ కొనుక్కోండి, ఏం పర్వాలేదు. కొన్ని కొన్ని అయితే ఇక్కడికన్నా బయట కూడా మనం బార్గింగ్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడైతే ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి, మనం బార్గింగ్ చేయలేము. బయట అయితే కొద్దిగా బేరమాడి తీసుకోవచ్చు. కానీ హోల్సేల్ ఫిక్స్డ్ మనకి ఇదంతా ఎందుకు అనుకుంటే ఇలాంటి చోట్లయితే తీసుకోండి. ఇది ఒక షాపు, మళ్ళీ నెక్స్ట్ ఇది ఒక షాపు. ఇక్కడైతే స్టాచ్యూ మాకు రీజనబుల్గా ఇచ్చారు, మంచి క్వాలిటీ అని చెప్పి ఇది ఒక వీడియో అయితే నేను తీసాను అనమాట. బయట నుంచి తీయమని చెప్పాను మా వారిని, ఎందుకంటే కొంచెం క్వాలిటీ మంచిదయ్యి కూడా మనకి రేట్ రీజనబుల్గా చెప్పారు. హోల్సేల్ షాప్కి ఇక్కడికి కూడా మళ్ళీ కొద్దిగా రేటు కొంచెం ఇక్కడే కొద్దిగా తక్కువ అనిపించింది. స్టాచ్యూ వచ్చేసి మట్టుకు తాళ్ళు అవి అయితే అక్కడే తీసుకున్నాం అనమాట. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. నేను ఊరికే నేను కొన్న షాపులు కొన్ని కొన్ని వీడియో తీసి చూపించాను మీకు. తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను షాపింగ్ ఏమేం చేశాను, ఏమేం కొన్నాను, కొన్ని కొన్ని రేట్లు అనేది నేను చెప్తాను, ఓకేనా. మీకు ఇక్కడ ఏది నచ్చితే అదైతే కొనుక్కోండి, ఎక్కడ నచ్చితే అక్కడైతే కొనుక్కోండి. అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ ఉన్నాయని నన్ను అయితే అనొద్దు. నేను అలా ఎందుకు అంటున్నానంటే మేము కూడా కొన్ని కొన్ని కొన్నాక బయట కొన్ని షాపుల్లో కంపేర్ చేస్తే అక్కడికి ఇక్కడికి తేడా ఉన్నాయన్నమాట కొన్ని రేట్లు. తర్వాత మేము ఒక హంసలు అయితే తీసుకున్నాము. అది నేను షాపింగ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తాను, ఇక్కడ కాదు అది బయటే కొన్నాను. ఆ షాపు వీడియో తీయటం మర్చిపోయాము. అక్కడ చాలా బాగుందనమాట, మంచి స్టోన్ ఐటమ్ వచ్చి చాలా రీజనబుల్గా రేట్కి ఇచ్చారు. ఇక్కడ కాదు అది వేరే షాప్లో తీసుకున్నాము, అది మేము షాప్ వీడియో తీయటం మర్చిపోయాము. ఓకే ఫ్రెండ్స్, నా షాపింగ్ చేసిన షాపులు ఇవి, బయట కూడా కొన్నాను కొన్ని. ఇకపోతే మేము మాకు కనికా పరమేశ్వర సత్రం ఒకటి ఉంటుంది, అన్నపూర్ణ సత్రం అనమాట దాని పేరు. మాకు ఆర్యవైశ్యులకు అక్కడ భోజనాలు ఫ్రీగా పెడతారనమాట. అలానే rooms కూడా బుక్ చేసుకోవచ్చు ఇక్కడ. మాకు తెలీదు డొనేషన్ కట్టిన వాళ్ళకి ఇస్తారనుకొని మేము ఇక్కడ రూమ్ బుక్ చేసుకోలేదు, కానీ అందరికీ ఇస్తారంట. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అయితే బుక్ చేసుకోవాలని చెప్పారు. ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవచ్చు అంట.
ఓకే, ఇక్కడ వచ్చేసి ఊరికే మా వాళ్ళందరికీ పేర్లు వేయించామన్నమాట కీ చైన్స్ మీద. ఇవి వచ్చేసి ఇక్కడ మేము మా అన్నయ్య వదినలది మ్యారేజ్ డే అని చెప్పి రాజు గౌరీ అని చూస్తారు, అది పేరు వేయించామన్నమాట. పెద్దవైతే సెవెంటీ రూపీస్ రెండు నేమ్స్ వేయిస్తే, చిన్నవైతే ఫిఫ్టీ రూపీసు సింగిల్ నేమ్కి అలా అయితే వేయించుకున్నాము. ఇది మా నేము. అలానే మా తమ్ముడికి ఒకటి, మా చెల్లి వాళ్ళకి ఒకటి, మా అన్నయ్య వాళ్ళకి ఒకటి చేయించామన్నమాట. కానీ ఇలాంటివి చేయించుకుంటే మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి, స్వీట్ మెమరీస్ కింద. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే చేశారు. పాపం ఎంత అడిగినా ఎన్నిసార్లు అడిగినా అతను విసుక్కోకుండా చాలా బాగా చేశారనమాట. ఎవరైనా ఇలాంటి మెమరీస్ కావాలనుకుంటే ఇక్కడ చేయించుకోండి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మనం ఏది కావాలంటే అది, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, పేర్లు ఎలా కావాలంటే అలా చేసిస్తున్నారు. చాలా నచ్చింది నాకు ఇక్కడైతే. ఇవి చేయించుకున్నప్పుడైతే ఫీలింగ్ చాలా నచ్చింది. మీకు కావాలనుకుంటే ఇది కరెక్ట్గా ఈ షాపు చావిడి ఎదురుగా ఉందండి. అంటే షాప్ కాదు, బయట ఒక టేబుల్ వేసుకుని కూర్చొని చేస్తున్నారు ఇతను. చావిడికి కరెక్ట్గా ఎదురుగా ఉందన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకా రెండు మూడు వీడియోలు వస్తాయి మీకు. షాపింగ్ వీడియో ఒకటి, ఇంకా మామూలుగా అక్కడ తిరిగిన పార్క్ వీడియో ఒకటి వస్తుంది, మెయిన్ పార్క్ వీడియో, అది మిస్ అవ్వకండి. అది మొత్తం పార్క్ ఎలా ఉంది అనేది నేను మొత్తం వీడియో షూట్ చేశాను. చాలామంది అది వీడియో తీసి పెట్టట్లేదు పెద్ద వీడియోలు. దానికోసమైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందని కామెంట్ బాక్స్లో డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి, నేను తెలుసుకుంటాను నా వీడియో ఎలా ఉందని. Thank you for watching friends, bye bye.